దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. సంక్రాంతి పండగ పని ఎట్లా ఒడగొట్టినా అనేది చూపిస్తా. మొత్తం టైల్స్ కున్న ఏళ్లనాటి జిడ్డు గాని మురికి గాని చిటికలో పోతది. ఎన్ని పనులున్నా ఒక్క ఆమెనే చేసుకుంటా కాబట్టి చిట్కాలతో చెప్తా పనులన్నీ. వీడియో అట్లనే చూస్తుండ్రి, మీకు కూడా ఉపయోగపడుతుండొచ్చు అని నేను అనుకుంటున్నా. పొద్దుగలనే ఆకిట్ల నీళ్లు జల్లి ముగ్గేసిన. ఏ పని చేసినా కూడా నలుగురు సై అనుకున్నా సరే ఒక్కరన్నా మంచిగుంది అని అనాలని అనుకుంటా. ముగ్గులేసుడు అయిపోయింది. ఇంకా వంట మొదలు పెట్టినా. పొయ్యి ముట్టించి గుండెల పెసరపప్పు కడిగి అవసరమున్న నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టినా. అర్ధగంట మొదలే నానబెట్టిన దీన్ని గడిగి వండేటప్పుడు గ్యాస్ ఎక్కువ అవడవకుండా దబ్బునైతుందని పాలకూర పెసరపప్పు వండుతున్నా. ఇప్పుడు పాలకూరను సన్నగా కోసిన, ఎందుకంటే జల్దీ నుడుకుతుందని. ఆకుకూరలను కడిగితే నేను బకెట్ నిండా నీళ్లు పోసి కడుగుతా. కొన్ని నీళ్లు పోసి కడిగితే దానికి ఉన్న ఉష్క పోదు కదా, అందుకే నిండా పోసి కడుగుతా. పప్పును మొత్తం ఉడకనేయకుండా పలుకు మీద ఉన్నప్పుడే పాలకూర వేసిన. ఇంకా అల్మెల్లిగడ్డ పసుపు కూడా వేస్తున్నా. అట్లనే కొంచెం నూనె కూడా పోస్తా పొంగకుండా ఉంటదని. పొద్దుగల్లుంట ఎవరు చేసినా కూడా పొయ్యి బంద్ పెట్టకుండా ఉండాలి, అట్లయితేనైతది. పాలకూర వండేటప్పుడు టమాటాలు వేయొద్దని అంటారు, మీరు కూడా వేస్తారా లేదా కామెంట్ లో చెప్పుండ్రి. దీంట్లో టమాటా పచ్చలు వేస్తలేనని చింతపండు నారదీసి నీళ్ళలా కడిగేస్తున్నా. కొంచెం అవసరం ఉన్నంత ఉప్పు కారం కూడా వేస్తున్నా. ఇంట్లో పని చేసేటప్పుడు ఎట్లా చేస్తా అంటే పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగింది ఏమనుకుంటా. ఆత్రమాత్రం చేసిందంటే ఎట్లా చేస్తారో నాకే తెలియదు, అందుకే నిదానంగా చేస్తా ఆలోచించుకుంటా.
దోస్తులు మీరు కూడా నాలాగా చేస్తే కామెంట్లో చెప్పుండ్రి.
ఏ కూర వండినా కూడా ఉడికి నీళ్ళే పోస్తా పల్సగ్గానికి, సల్లీలైతే పోయా. వంట చేసేటప్పుడు కూడా కుదిరేటట్టు చేయాలి కదా మరి. పప్పు ఉడికిందని ఉడికి నీళ్ళు పోస్తున్నా పల్సగ్గానికి. చిన్న మంట పైన కొంచెం సేపు ఉడకనిస్తా. ఇంకో పొయ్యి పైన బ్యాన్ బిన చేస్తున్నా పొద్దుగల నాష్టలా తింటానికి. ఉప్మా ఎట్లా వండుతామో అచ్చం అలాగే వండాలి. ఇది కూడా రవ్వ పోసేది బ్యాన్ బిన పోయాలి అంతే. మేమైతే గివిటిని సేమియా అంటాము. మొదలే నూనెలో గోలిచ్చి పెట్టినా. బగోన్లో పోసిన నీళ్లు మసులుతున్నాయి. నీళ్లు మసలేదాకా చూస్తూనే ఉండాలి మూత తీసుకుంటా. సేమియా పోసినాక రెండు మూడు సార్లు కలపాలి, లేకుంటే గట్టిగా అవుతాయి. అంటే చిన్నగా ఉంటేనే మాడిపోకుండా ఉడుకుతాయి.
అప్పటిదాకా ఇంకేం చేస్తా అంటే
పప్పు ఉడికింది, పప్పు గుత్తో రుబ్బుతున్నా. పప్పు గుత్తి పైన కూడా కొన్ని నీళ్లు పోస్తా గిట్లా.
కొంచెమంతా కూడా ఖరాబ్ కాకుండా చేయాలి కదా.
గట్లనే కొంచెం కొత్తిమీర నీళ్ళలో కడిగి సుంచేసిన. ఇప్పుడు పోసు పెడుతున్నా. పోసు కూడా మాడిపోకుండా చూడాలి. నూనె కాగినాకనే వేసి వెంటనే దింపేస్తా. దించినాకనే ఒటికాయలను చించేస్తా. కలమాక ఆకులను నూనెలేస్తేనే రుచి బాగుంటాయి. గోలినాక ఆకులు మంచిగా అవుతాయి కదా, అందుకే ఇట్లేస్తా.
పోసు పోసేటప్పుడు అయితే సుధరాంచుకుంటా చేయాలి.
నూనె మాత్రం మీద పడ్డా కూడా ఇక అంతే. పొద్దుమికి పని చేసుడు కష్టమే కదా, అందుకే నిదానంగా చేయాలనుకుంటా. ఈ నడుమైతే ఇంట్లో పని ఎక్కువ చేసుడైతే కుదురుతలేదు యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి. ఈ ఏడాది పరీక్షలు ఉన్నప్పుడు రెండు రోజుల ముందు బుక్ పట్టుకుంటారు కదా, గట్లుంది నా పరిస్థితి. పండుగ పని అయితే ఇలా చేద్దామనుకోనే చేస్తున్నా. ఇక్కడ కూడా ఒక చిట్కా చెప్తా నేను చేసేది. మూతకు నూనె పట్టినప్పుడు ఇట్లా ఉల్టా పెట్టొద్దు అని అడవిడ్లు అట్లనే పెడతాం ఎవ్వరమైనా, ఎందుకంటే దానికి ఉన్న నూనె గ్యాస్ బండకే అంటుకుంటది.
నూనె లేని సైడ్ పెడితే చేసుడు తక్కువ అవుతుంది కదా.
ఇంతలోపు సేమియా అయ్యింది. మా ఆయన నేను ఇద్దరం కలిసి తింటున్నాం. తినే వీడియో తీయనికి వీలు కాలేదు, ఏమనుకోవద్దు. మా ఆయన కొలువు కోతుండని పగటిలన్నం కడుతున్నా. అట్లనే ఒక గుడ్డు కూడా పెట్టిన అన్నం మీద. గిసుంటి అప్పుడప్పుడు పెడితేనే కదా ఇష్టంగా తింటాడు కదా అనుకుంటా.
టిఫిన్లు కట్టుడు అయిపోతే కూడా ఒక పని అయిపోయినట్టే.
ఎనిమిదిన్నర వరకు నా వంట మొత్తం వండుడు కావాలి. ఏ మాత్రం ఆలస్యం కూడా కావద్దు గంట కొట్టినట్టు. కొలువు కోత అయితే తొమ్మిది గంటల లోపే పోతాడు. తయారయ్యింది బ్యాగ్ అన్నట్టు చూపిస్తున్నా. ఈ వీడియో మా ఆయనకు తెలియకుండా తీసిన.
ఇంకేం చేస్తున్నా అంటే
సంక్రాంతి పండుగకి గిర్ని పట్టియాలని ఏమేం చేస్తున్నా చూపిస్తున్నా. చాటల పోస్తుంది దొడ్డు రవ్వ. వండినాక అన్నం లాకుంటుందని తినలేకపోయినాం. రెండు మూడు సార్లు నాష్టలాగా చేస్తే తినలేము. దీన్ని ఒట్టి ఓడగొట్టకుండా ఏం చేస్తా అనేది మీరే చూస్తుండండి. రవ్వ ఎంత దొడ్డుగుందో చేతిలో పోసి చూపిస్తున్నా, మీరు కూడా చూస్తారు కదా అని. ఇది తిన్నాక కూడా అరిగినట్టు అనిపించలేదు. చేసుడు అయిపోయిందని ఒక బట్టలో పోసి పెడుతున్నా. ఇప్పుడు పచ్చజొన్నలు చేస్తున్నా, రెండు కిలోలు ఇవి. మాతానైతే ఎనభై రూపాయల కిలా. గిర్ని పట్టిస్తప్పుడు అట్లనే పట్టియా, ఇట్లా వేసి పట్టిస్తా అన్నట్టు. చేస్తేనే కదా కట్టెలు గాని చెత్త గాని పోతుంది అనుకుంటా. జొన్నల ధరలు కూడా మంట మండుతున్నాయి. ఇంట్లో పనులు ఒక్కరు చేసేటోళ్ళు ఉంటే అయితే ఎట్లాగైనా నేర్చుకోవాల్సిందే. ఆ పని రాదు అంటే చేసేటోళ్ళు ఎవరు ఉండరు కదా. చెరుగుడైనాక జల్లెట్ల పోసి కూడా పట్టినా. జల్లెడ పడతప్పుడు ఎట్లా చేయాలనేది నాకు తెలిసిన టిప్ చెప్తా. నడిమిట్లా ఏ పోసినా కూడా దాంట్లోనే తిరగాలి. గిట్లా చెత్త చూస్తురు కదా ఎట్లొచ్చిందో అట్లా వస్తుంది అన్నట్టు కరెక్ట్ తిప్పితే. వీడియో అయితే పొడవు కాకుండానే చూస్తా, అందుకే ఫాస్ట్ గా పెడుతున్నా. చిన్నపిల్లలు ఉంటే గనుక పండుకున్నప్పుడే వేసుకోండ్రి, మేల్కున్నప్పుడైతే ఏ పనిని కూడా ఏనియరు. నేను అనుభవించిందే చెప్తున్నా అంతే. పదకొండు తారీఖు నుంచి పండుగ చుట్టీలు ఉన్నాయి కదా, మా పిల్లలు ఇద్దరు హాస్టల్ నుంచి వస్తారు. వాళ్ళు రాకముందుకే ఈ పనులన్నీ వేసి పెట్టుకుంటున్నా. జొన్నలు చేసుడు అయిపోయినాయి మొత్తం. ముందుగాల చేసిన దొడ్డు రవ్వ కూడా దీంట్లోనే పోసిన. చెత్తను కూడా వృధా ఓడగొట్ట. ఏం చేస్తానని మీరే చూస్తుండండి. దీంట్లో మంచి మంచి ఏరిన జొన్నలని నేను షాటల పోసి ఎరుగుతుంటే కింద పడతాయి కొన్ని. కొన్ని వచ్చినా సరే అని ఏరుతున్నా. వీటిని కూడా చేసిన జొన్నలలో వేస్తా. చీపురుగడ్డతో ఒకదానికి కూర్చి కుప్పలాగా వేసిన. పట్టించేటప్పుడు ఏమేమి వేస్తా అనేది చూపిస్తున్నా. కొన్ని మెంతులు ఎక్కువ వేయను చేదైతాయని. అట్లనే సాబ్దానాలు కూడా వేస్తా, రొట్టె చేసేటప్పుడు జిగి బాగుంటదని. ఇంకా మినప్పప్పు కూడా వేస్తున్నా కొంచెమే.
ఇంకో రవ్వ కూడా ఉండే, అది కూడా వేసేస్తున్నా.
రవ్వలైతే ఇంట్లోన్నాయని వేస్తున్నా, తింటలేం కాబట్టి. గిర్ని పట్టిస్తే అన్ని కలిసిపోయి పిండి అవుతాయి కదా. పోసినయన్ని కలిసేదాకా చేతులతో కలుపుతున్నా. ఇప్పుడు ఇంకొక పని చేస్తున్నా, మురుకులకు గారెలకు పట్టిస్తా. రేషన్ బియ్యము కిలో డబ్బాతోని రెండు డబ్బాలు తీసుకున్నా. దీంతో గోలిస్తే బరాబర్ ఉంటది కిలా. ఇవిటి కూడా ఇందాక జొన్నలు చేసినా కదా అట్లనే వేస్తా. ఒడ్లు గాని మెరుగలు గాని ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. తెలంగాణలో వేసిన మురుకులు బెల్లప్పాలు కూడా బాగుంటాయి. నేను చూపించే పద్ధతిలో కనుక వేస్తే చేయరాని వాళ్ళు కూడా వేయొచ్చు. చేసుడు అయిపోయినాయి రెండు కిలోలని. ఇంకేం కలుపుతానే చూపిస్తా. అవసరం ఉన్నంత మినపప్పు వేస్తున్నా, ఇంకా ఓమన్ కూడా వేస్తున్నా. అట్లనే ఏ చేతులలో నలిపేస్తే ఇట్లా ఇట్లా వేస్తే ఆసనం మంచిగా ఉంటదని. ఇంకా సాబ్దానాలు కూడా వేస్తున్నా. పిండి విసికేటప్పుడు దబ్బున విసుకొచ్చు, జిగి బాగొస్తుందని వేస్తా. అన్నేసినా గానీ ఒకటి వేయలేదు, మీరు గమనించిరో లేదో. చాలా మంది శనగపప్పు కూడా వేస్తారు, అవి వేయొద్దు. మురుకులు బెల్లపాలు చేస్తాం కదా, అవి గట్టిగా అవుతాయి అన్నట్టు. ఇంకా జీలకర్ర కూడా వేస్తున్నా, అది కూడా చేతిలో నలిపేస్తా. వేసినవన్నీ కలపాలి కదా మరి, అందుకే కలుపుతున్నా. వీటిని బ్యాగ్ లో పోసి పెడతా. ప్లాస్టిక్ కవర్లు కూడా ఎక్కువ వాడను, బట్టయే వాడతా, మంచిది కదా అని. ఈ బ్యాగ్ కొన్నదే, కుట్లు కూడా వేసిన తేంగనే. పిండి పట్టిస్తా అనుకోతే ఇట్లా బ్యాగ్ లో పోసుకొని పోతే కష్టం కాకుండా ఉంటదని ఇట్లా పోసి పెడతా.
డబ్బాల గాని క్యాన్ల గాని మోసుకోపోతే కాదు కదా.
సంచిలో పోసి పక్కకు పెడుతున్నా. గట్లనే కిరాణా సరుకులు కూడా తెచ్చినాం మేము పొద్దుమీకి. జొన్నలు చేసినప్పుడు చెత్తెళ్ళింది కదా, అది కూడా తీసుకుంటున్నా. ఇవన్నీ ఏం చేస్తున్నా చెప్తా. కిరాణా సరుకులనైతే అట్లనే డబ్బాలలో పోసి పెట్టా, ఎందుకంటే కొన్ని రోజులకు అవి పురుగు వస్తుంటాయి. చేసిన జొన్నల మూటలు కూడా తీసుకున్నా. ఇవన్నిటిని సూరన్న కింద పోసి పెడతా. కిరాణా సరుకులు కూడా పురుగు పడితే ఎండలో పోస్తే వేసుంటే పురుగైనా వెళ్ళిపోతుంది.
దుకాణాలకించి తేంగన కూడా గిట్ల ఎండల పోసి పెట్టాలే.
పొద్దుగల బట్టలు కూడా బాగానే అయ్యింది. హాస్టల్కి పోయొచ్చినుంటే మా చిన్నబాబు ఇవి ఎండలో ఏమేం పెట్టినా అనేది మొత్తం చూపిస్తున్నా. పప్పులు, ఉల్లిగడ్డ, చింతపండు పెట్టినా. మొగుల మీద సూరన్నం కూడా చూపిస్తా ఎట్లున్నాడో. ఎన్ని డిగ్రీలు ఉండో కానీ బాగానే ఉంది ఎండ అయితే.
ఇయ్యాలైతే సూరన్నను ఉత్తగా పోనీయద్దు, ఇవి ఎండేటట్టు వేయాలి.
ఇక్కడ కూడా ఒక చిట్కా చెప్తా. పాత బట్టలను పారవేయకుండా ఇట్లా ఎండ పోసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. చెత్తలేలిన జొన్నలను ఏం చేస్తున్నా చూడుర్రి. పూలతోటి ఇలా లేస్తా, ఒక్క షర్టు లేసినా కూడా మంచిగా ఉంటుంది కదా. చెత్తలో పడేస్తే ఏమొస్తుంది, గిట్ల వేసినా చెట్లు వస్తాయి కదా అని అనుకుంటా. చెట్లు పెంచి కూడా నాకు మస్తు ఇష్టం. ఇంటి ముందు జాగలేక గిట్ల తొట్లల్లో పెంచుకుంటా బంగ్లా పైన. దసరా అప్పుడు పెద్దలకు బియ్యం ఇచ్చినప్పుడు నువ్వులను వదిలినాం కదా,
ఆ నీళ్ళను ఉత్త ఓడగొట్టకుండా తొట్లల్లో పోసినాం, పెరిగినాయి.
తాంబాలంలో వస్తుంది పెసరపప్పు. ఉల్లిగడ్డలు కూడా ఎండలు ఎండబెడితే సాయంత్రం వరకు తెలుస్తాయి పాడైపోయినాయి. ఎక్కువ రోజులు కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు తేంగనే కూడా గిట్లా వేసినాకనే డబ్బలల్లో పోసి పెడతా.
పండుగ ఉంది కదా అని సిడిలు కూడా ఊడ్చిన. చేసింది చూస్తానికి మంచిగా ఉంటుంది కదా.
ఇందాక డబ్బాలన్నీ కాలైనాయి, వీటిని కూడా అట్లనే పెట్టా. తోముతా, తోమి నీళ్ళతో కడిగి నాకు ఎండలు పెడతా, సుక్క లేకుండా ఆరిపోతాయి. పదనున్నప్పుడు కూడా పోసి పెట్టొద్దు, బూజొస్తాయి. ఈ బ్యాగ్ ఏమో జొన్నలు పోస్తానికి. బంగ్లా మీద పోసినాయని ఎండలోపు మిగతా పనులు చేసుకుంటా. వాసనలు అయితే సింకులో దోమ, బయటనే దోమతా. పొయ్యిళ్ళు అయితే కడుగుతూనే చూస్తానికి బాగుంటది కదా ఎవరికైనా. గ్యాస్ పొయ్యి అయితే దినం కడగాలి, లేకుంటే జల్ల పురుగులు అవి వస్తాయి ఆసనకు. బొద్దింకలు రాకుండా కూడా ఏం చేయాలనేది నా ఛానల్లో వీడియో ఉంది. ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా, చూసేయండి. మళ్ళా బాసనలు తోమినట్టు పొయ్యి కూడా దోమాల్సిందే ఎవరైనా, అట్లయితేనే బాగుంటది. సిల్వర్ కలర్ స్క్రబ్బర్ కి సబ్బు పెట్టుకుంటా దోమతా, చాలా మంచిగా అవుతుంది గిట్లా. అట్లనే పొయ్యి స్టాండ్లను కూడా తుడుస్తున్నా. పొయ్యి బండని గాని పొయ్యిని గాని తుడిచేటప్పుడు పాత టువాలు లేదా టీ షర్ట్ తో తుడిస్తే ఎసుంటి నీళ్ళైనా పీల్చేసుకుంటాయి. నూనె సమర్ ఉన్నా కూడా మంచిగానే పోతది.
చేసుడు అయిపోయినాక చూపిస్తున్నా ఎట్లుందో.
ఇవాళైతే ఇండ్లు దులుపుడు డబ్బాలు దోముడు పెట్టుకోలేను. ఎండాకాలం మే నెలనే వేసేసినాం, రంగులు వేపించినాం అన్నట్టు అప్పటి నుంచి నీట్గానే ఉన్నాయి. దర్వాజాలకు సెల్ఫ్లకున్న పరదాలు రేపు పిండుతా. అవి కూడా పొద్దుమికి నానబెట్టి పొద్దుగాల విండేయాలి. ఉడికి నీళ్ళ సర్పేసి నానబెట్టి పిండితే తెల్లగైతాయి.
పని ఎంబడెంబడి చేస్తేనే అవుతుంది, చేస్తే వాయి చూస్తే వాయి అంటే అస్సలు కాదు. పొద్దుగాలనే అనుకున్నా ఏమేం చెయ్యాలనేది. ఇయ్యాల పగటీలు అన్నం తినేయాలకల్లా ఒడగొట్టాలని అనుకున్నా.
జల్లెడను షాటను కూడా కడిగేసినట్లనే
నేను ఎట్లా నీట్గా చేస్తా అనేదే చూపిస్తున్నా అంతే.
అసలు బట్టలు దోమిన దగ్గర అయితే పాకురు బాగొస్తుంది కదా, అది పోవాలంటే కూడా చాలా కష్టం. చాలా రోజుల దాకా కడగలే వీడియో తీస్తానికే. ఇది బ్లీచింగ్ పౌడర్ సామాన్లు తెచ్చేటప్పుడు తెస్తాము ఇరవై రూపాయలది. ఇరవై రూపాయలకైనా బాగానే పెడతారు, దాంట్లోకి కొంచెమే తీసుకున్నా. టైల్స్ పైన పాకురున్న జాగలలో వేయాలి దీన్ని. చేతులకైతే గ్లౌజులు వేసుకోవాలి ఖచ్చితంగా. కొంతమందికి దీన్ని ఆసన కూడా పడది, మాస్క్ కూడా పెట్టుకోవాలి. అవసరమైతే కాళ్ళకు కూడా చెప్పులు వేసుకోండి, ఎందుకంటే ఇది కూడా కొంచెం డేంజరే. బండలపై పోసినాక జరసేపు నానబెట్టాలి బ్రష్ తో రాయకుండా. అప్పటిదాకా బంగ్లా పైన ఉన్న బట్టలు తెచ్చిన కిందికి.
మర్తవెట్టుడైతే చూపియా, ఏం భయపడకుండ్రి.
బండలపైన బ్లీచింగ్ పౌడర్ పోసి చాలా సేపు అయిందని బ్రష్ తో రాస్తున్నా. బట్టలు రాసే బ్రష్ పాతది ఉంటది కదా, పారవేయకుండా గివిటికి వాడతా. రాస్తుంటేనే పోతది, అట్లుంటది దీని పవరు.
సుంటి మురికైనా చిటికెలు వెళ్ళిపోతుంది అన్నట్టు. బ్లీచింగ్ పౌడర్ ఎట్లా వాడొద్దో కూడా చెప్తా. చాలా మంది నీళ్ళ ట్యాంకులలో వేస్తారు, నీళ్ళు వస్తుంటే అది కూడా వచ్చి పైపులను రంధ్రాలు పట్టేట్టు వేస్తుందంట, అట్లా వేయొద్దంట. నల్లల మీద కూడా వేసి పెడతారు కొంతమంది, అట్లా వేసినా కూడా ట్యాపులు ఖరాబ్ అవుతాయి. నిన్న ఒకసారి వేస్తే పైపులు ఖరాబ్ అయినాయి, అందుకే చెప్తున్నా చేయొద్దని. రాసుడైపోయిందని నీళ్లు పోసి కడుగుతున్నా, కడిగినాక కూడా మంచిగా కనిపిస్తది. బాత్రూమ్లలో పాకురు ఉంటే కూడా ఈ పౌడర్ వేసి రాసి కడిగితే కూడా పోతది. సింక్ కింద నీళ్లు పోయే మోరి ఉంటది కదా, దాని చుట్టుముట్టు పోసి పెట్టాలి ఈ పౌడర్ ని. ఆసనకు జల్ల పురుగులు కూడా రావు. ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అనేది వీడియో పెడతా. ముందుగల మస్తు పాకురు కనిపిస్తుంది కదా, ఇప్పుడు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా, పోయింది. టైల్స్ పైన మొత్తం పౌడర్ వేసి రాసిన,
ఆరిపోయినాకైతే మంచిగా అగుపిస్తాయి.
పనులన్నీ అయిపోయినాకనే తానం చేసిన, పగటీలన్నం తింటున్నా. దోస్తులు మీరు కూడా ఇంట్లో పని చేస్తే పని తర్వాత తిండి మొదలు.
కొంతమంది అయితే పని మొదలు అంటారు, తిండి తర్వాత అంటారు, అందుకే చెప్తున్నా. చేసేది వదిలేసి నడిమిట్ల తిండి అయితే ఖచ్చితంగా తినుండ్రి.
పొద్దుగాల నిన్న పాలకూర పప్పు ఉంది కదా, అది వేసుకున్నా. అట్లనే చింతకాయ తొక్కు కూడా నూరినా, అది కూడా వేసుకున్నా కొంచెం. నీళ్ళ బాటలు కూడా దినాంగా అడుగుతా బాసనలు తోమేటప్పుడు, వీటికి నీళ్ళ మరకలు ఉన్నా కూడా నచ్చదు.
ఇప్పటిదాకా బట్టలు మడత చేసిన, మిగిలిన పనులు కూడా చేసేసిన. ఇప్పుడు పైన ఎండపోసిన కదా జొన్నలు ఇంకా పప్పులు తీసుకొస్తా. ఇక్కడ ఒకటి చెప్పాలని అనుకుంటున్నా, నాకు తెలిసింది. కొంచెం ఎండున్నప్పుడే ఎత్తాలి, ఏమన్నా ఎత్తితే మొత్తం ఎండ వెనక్కి ఎత్తొద్దు, ఎందుకంటే చల్లగా అవుతాయి అన్నట్టు. టైం ఎంత అవుతుందంటే ఇగో నాలుగు అవుతుంది కదా, నాలుగు ఐదు నిమిషాలు అవుతుంది. ఎత్తుకొస్తాను అనమాట కిందికి. గిర్నికి కూడా పోతా, గిర్నికి ఎడిపోతా అనేది కూడా చూపిస్తా. నేను ఏమంటున్నా అంటే పని ఇంకా పని చేసుకుంటున్నాయి కదా ఎవరమైనా, ఓపికతోని పనులు అవుతాయి. దోస్తులు వీడియో చూస్తారు కానీ లైక్ ఇస్తలేరు, ఎందుకో ఏమో. లైక్ ఇయ్యండి ప్రతి ఒక్కరు, మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అంతే.
బంగ్లా మీద ఉన్న సూరన్న బంగ్లా కిందికి దిగిండు. ఏమన్నా ఎండ పోస్తే చాలు చూస్తూనే ఉండాలి, ఎండ పోయిందా ఉందా అని. వానకాలం అయితే ఇంకా పని ఉంటుంది, వాన వస్తుందా లేదా అని. అల్లం పొట్టు కూడా ఎండబెట్టిన అట్లనే చేయి పెట్టి చూస్తే అన్ని గలగలనే అయినాయి. చింతపండు కూడా ప్లాస్టిక్ కవర్లో పోయా, గిసుంటి కవర్లో పోస్తా. ఇది ఖరాబ్ అయినా కూడా విండొచ్చు, మళ్ళా వాడుకోవచ్చు. చింతపండు రెండు మూడు కిలోలు ఇంట్లో ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా వాడుర్రి, నల్లగా కాదు. ఈ బ్యాగ్లో జొన్నలు పోస్తున్నా, దీన్ని కూడా జేబు కుట్టిన. మా పిల్లలు పంపిస్తే పైసలు వేసుకుంటారు దాంట్లో. జొన్నలను బియ్యాన్ని పట్టించుకురావాలి రెండింటిని.
గిర్ని పట్టించుకొద్దామని పోతున్నా నేను, ఇంటి పక్క సిస్టర్ ఆమె కూడా అనుకోకుండా అయిపోయింది ఇది. వాళ్ళు కూడా జొన్నలు పట్టిస్తారు, నేను కూడా జొన్నలు పట్టిస్తున్నా, ఇద్దరం సోపత్తో పోతున్నాం అన్నట్టు పోతున్నాం. ఇది మాత్రం అనుకోకుండానే. నీ మూట చూపి, నీ మూట ఇక నా రెండు మూటలు జొన్నలు ఆమె ఈయన ఏమో మురుకులు గారెలకు. అగో అక్కడ చక్కగా పోవాలి, చక్కగా పోతే అంత లాస్ట్ పోవాలి, మొత్తం గల్లీ మొత్తం లాస్ట్కి పోతే ఆడుంటుంది గిర్ని. వాకింగ్ వాకింగ్ చేసి వచ్చిన అనమాట. బాగుంది, తక్కువ ఎదిరించిండు.
మా ఇంటికైతే మస్తు దూరం ఉంటది. ఈడైతే ఎప్పుడైనా పిండి పట్టక ముందుకే జోకు పెడతారు. బాట్లు కూడా మీకు తెలిసే ఉండొచ్చు. గిసుంటి తక్కెట్ల జోకుడైతే చాలా తక్కువయ్యింది ఇప్పుడు. నెంబర్లు వచ్చే కాంట పైన జోకుతుర్రు దుకాన్లల్లా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మస్తు చూసుటి మా ఇంట్లో ఉండేటి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు కూరగాయలు అమ్మటోళ్ళు కదా, అప్పుడు ఉండేటి అన్నట్టు. ఇట్లాంటి తక్కడ కూడా ఉండేది. ఇప్పుడైతే చూద్దామన్నా కూడా అగిపిస్తలేదు, తీసేసిర్రు. జొన్నలేమో కిలోకి ఎనిమిది రూపాయలంట, బియ్యమేమో కిలోకి పది రూపాయలంట. రెండు కలిసి నాలుగు కిలోలన్నర అయినాయి. ఇప్పుడైతే మంది తక్కువనే ఉర్రీడా, రెండు మూడు రోజులు అయితే మస్తు ఎక్కువైతారు. పండుగ వచ్చినా కొద్దిగా మంది ఎక్కువైతుంటారు కదా.
టూ అండ్ హాఫా
ఫైవ్ కేజీస్ ఉన్నాయి.
ఏందంట?
సాడే చార్ కిలో.
పిండి పడుతున్న గిర్ని చూపిస్తా గట్లనే. గివిటితో పాటు పసుపు కొమ్ములు, ఎండుమిరపకాయలు కూడా పడతారు. పాత బస్సులు అయితే చాలా వరకు ఏం కొందామన్నా ఏం చూద్దామన్నా కూడా అక్కడ ఉన్న వాళ్ళకు తెలుగు రాదు మాట్లాడనికి. నాకు తెలుగు ఎట్లా వస్తుందో వాళ్ళకి హిందీ అట్లా వస్తుంది. నాకు కూడా హిందీ మాట్లాడనీకి తోడ తోడనే వస్తుంది. ఏడికైనా కూడా మాట్లాడగలుగుతా కొంచెం కొంచెం. ఇక్కడున్న తనకి తెలుగు వస్తుందా అంటే కొంచెం కొంచెం అంటుండు. మేము తెచ్చిన పట్టుడు అయిపోయింది, బ్యాగ్లలో కూడా పోసేసిండు. రాగానే పట్టేసిండు, దబ్బున్నయింది పని.
అయిపోయింది, ఇంటికి పోతున్నాం. రెండు మూటలు ఇక్కడ నీదో మూట ఏది? చెరకు మూట. ఆగో వాళ్ళ అమ్మ కోసం వచ్చిండు అయ్యగారు, ఇంటికాడికైనా వచ్చిండు ఇప్పుడు. మమ్మీ అనుకుంటా.
అవి పండ్లు వస్తున్నాయి మెల్లగా.
ఇంటికి వచ్చినాక వీటిని కూడా జల్లడ పడతా అట్లనే పోయే డబ్బాలల్లా. ఎందుకంటే గిర్ని పడుతుంటే కూడా సరిగ్గా పట్టారు, అక్కడక్కడ జొన్నలు కానీ బియ్యం కానీ ఉంటాయి. గారెలు చేసినా రొట్టె చేసినా కూడా కష్టమవుతుందని ఇట్లా పట్టి పెట్టుకుంటా. సామాన్లల్లా గోధుమ పిండి కూడా తెచ్చినాము ఐదు కిలోలది. తేంగానే డబ్బాలు అట్లనే పోయా, జల్లడ పట్టినాకనే పోస్తా. గివిటిని కూడా ఒకటేసారి పెట్టుకుంటా, అప్పుడప్పుడు చేస్తే కాదని. ఏ పిండి పోసినా కూడా డబ్బాలా ఒత్తాలి ఇట్లా. ఇట్లా చేయితో నొత్తితే ఎక్కువ పడుతుంది, పురుగు కూడా పట్టదు అన్నట్టు. కారం గాని పసుపు గాని డబ్బాలలో పోస్తే ఇట్లనే ఒత్తి పోయాలి. తెలివని వాళ్ళ కోసమే చెప్తున్నా ఇది కూడా. ఐదు కిలోల పిండిని పట్టేసిన జల్లడ. మాది జల్లడ కూడా పెద్దగానే ఉంటది, పోస్తే పిండి ఎక్కువనే పడుతుంది, పట్టుడు కూడా దబ్బునైతది. పని చేసేటప్పుడు కొన్ని సామాన్లు మంచిగుంటేనే దబ్బునైతది అని అనుకుంటా. ఈ పిండి కూడా ఒత్తే పోస్తా ఇట్లా. మీద కూడా ఒక బుడగిన్నె వేసి పెడతా, తీసుకుంటప్పుడు చేతికి అంటకుండా ఉంటదని. మూత కూడా టైట్ ఉండాలి, లేకుంటే పురుగు పోతుంది లోపలికి. నేను పట్టిన గోధుమ పిండికి ఇంత చెత్త వెళ్ళింది. నేనైతే చెత్త డబ్బాలనే పోస్తా, మీరేమైనా చేస్తే కామెంట్లో ఎప్పుడు నేను తెలుసుకుంటా. గోధుమ పిండి జొన్న పిండి రెండు పట్టినా, ఇంకా బియ్యం పిండి కూడా పెట్టినా. ఆ వీడియో చూపించలేను పొడావైతుందని. బియ్యం సంచులను కూడా తెచ్చుకున్నాం ఊరికేంచి. దీనికి పౌడర్ కలపాలి పురుగు పట్టకుండా. మూడు సంచులున్నాయి, ఒక్కటి యాభై కిలోలు.
ఇది ఇంకో రోజు వీడియో చూపిస్తున్నా. పొద్దుగల నుంచి ఇంట్లో పనులైనా ఇంకేం చేసిన అనేది కూడా చెప్తా. చికెన్ కూర వండినా ఇప్పుడే. ఏ కూర వండినా కూడా అంటులాగా కావాలంటే ఉడుకు నీళ్ళు పోసే వండుతా, చల్ల నీళ్ళు పోస్తే బాగా కాదని. రెండు రోజుల నుంచి అయితే పండగ పని బాగానే అయింది కానీ అయిపోయింది అనుకున్నా. ఇంకా పిండి విసికినా మురుకులు చేద్దామని. పిసికేటప్పుడు ఉడుకు నీళ్ళు పోసి విసకాలి, మంచిగా అవుతాయి. నీళ్ళను పొయ్యి మీద ఉడుకు చేసేటప్పుడు కొంచెం నూనె కూడా పోయాలి. మురుకుల కోసం నానబెట్టిన పిండిలు ఏమేమి వేసిన అంటే జీలకర్ర, ఓమా చేతులలో నలిపేసిన, అట్లనే నువ్వులు కూడా వేసిన అవసరం ఉన్నన్ని. పిండి అయితే ఒత్తక ముందుకే మొదలు పిసికి పెట్టుకుంటా ఇట్లా ముద్దలాక. పెంక పెట్టుకున్నాక అయితే కష్టమవుతుంది కదా పిండి విసుకుడు, అందుకే ఇట్లా వేసుకుంటా. గ్యాస్ పొయ్యి ముట్టించి కడాయి పెట్టి నూనె కూడా పోసిన గరం అవుతుంది. ఇంకో భగంలో న్యూస్ పేపర్ వేసి పెట్టినా కాల్చినాక దీంట్లో వేయొచ్చని. కాలనే తీసేసేటందుకు పులుసు జల్లెట్ను కూడా పెట్టుకున్నా. పులుసు జల్లెట్లకించి నూనె గారి కింద పడకుండా గిన్నె పెట్టిన దాంట్లోనే పడాలని. ఎందుకంటే ఇవన్నీ మొదలు పెట్టుకుంటేనే పని హడావిడి కాదని చేసుకుంటా. నూనె గరమైందో లేదో గిట్లనే చూస్తా నేను. దాన్ని వేడి చేయి తాకుతుంది కదా. మొదలైతే చిన్న పిండి ముద్దను గిట్ల వేస్తా అప్పలాక వేసి కాలినాక పెంక చుట్టుముట్టు తిప్పుతా గిట్లా. నాకు కూడా తెలియదు ఎందుకు చేస్తారో, మా పెద్దోళ్ళు చేస్తారు కాబట్టి నేను కూడా వేస్తా, అడగకుండ్రి కామెంట్లో. మురుకులు ఒత్తుతున్నా ఇప్పుడు. ఈ పని పెంకల్నే వేస్తా, పక్కన ఒత్తైతే ఏనీకి రాదు. ఒత్తుతుంటైతే గిట్లాంటి పీట తిప్పేది ఉంటే బాగానే ఉంటది. బట్టలే కాదు ఇంట్లో వస్తువులు కూడా మంచిగా ఉండేటట్టు చూసుకుంటా. మా పెంకల నూనె కిలకు పైన పడుతుంది, అంత పెద్దగుంది. పెంక పెద్దగా ఉంటే నూనె ఎక్కువ పట్టి కాల్చు కూడా జల్దీనే అవుతుంది. ఒక్కరు పనులు చేసేనైతే ఎన్నో సుధరాంచుకొని చేయాలి. తీస్తుంటే కూడా సైకిల్ పుల్ల లాంటివి తెచ్చుకున్నా గదాంతోనే తీస్తా, నూనె మొత్తం గారిపోతుంది. పిల్లలు వచ్చినాక కష్టమని మొదల వేసి పెడుతున్నా. చేస్తే కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా వాళ్ళకు. ఇట్లా పులుసు జల్లట్లేసినే నూనె గారిపోతుంది, మిగిలింది కూడా. ఎలిగంట కూడా వాడతా గివిటిని తీస్తానికి. తర్వాత బగోన్లేస్తా. గివిటికి మూత కూడా మంచిగా పెట్టాలి, గాలి ఏ మాత్రం తగిలినా కూడా మెత్తగా అయిపోతాయి. చలికాలం కదా అట్లా అవుతాయి. ఉప్పు కారం కూడా ఎట్లేస్తా అనేది చెప్తా. మన చేతి పిడికిలు ఉంటది కదా, దాన్ని నిండేయాలి. ఒక కిలో పిండికి ఒక పిడికిలు ఉప్పు కారం వేయాలన్నట్టు. అట్లేస్తే కరెక్ట్ అవుతుంది. జొన్న రొట్టె కూడా వేస్తున్నా. చేసేటప్పుడు ఉడికి నీళ్ళు పోసి విసకాలి. అట్లా విసికి రొట్టె కొడితే ఇచ్చుకోకుండా వస్తుంది గుండ్రంగా. ఇట్లా చేయరాని వాళ్ళు కూడా వేయొచ్చు అల్కగా. దీన్ని అప్పటిదప్పట్లా వేయొచ్చు ఈ పద్ధతిలో వేస్తే. ఈ వీడియో మొత్తం చూసినాక మీకు ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండ్రి. ఏమంటున్నా అంటే పనులు అల్కగా ఉన్నాయా లేవా అని. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇక ఉంటామలా, బాయ్ దోస్తులందరికీ. Please subscribe to my channel friends for more videos.